ఏంటి పథకం?
పథకం ఏమిటంటే, కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి, బ్యూటీ పార్లర్స్ కి, సంజీవ్ పార్క్ కి, ఇందిరా పార్క్ కి తిరగాలి.
ఎందుకు? పొంగడాలు అమ్ముకున్నాక?
మరి అదే నీ ఫేస్ కి లవ్వద్దంటే విన్నావు కాదు. నీ లవరు మాధురి దీక్షిత్తు, కాజోలు, రాజోలు అని చెప్పావు కదా.
రాజోలు ఎవర్రా?
కాజోలు సిస్టర్లే.
ఓహో,
ఆ సర్లే గాని ఈరోజు సిటీలో 2 ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి. అందులో అక్కడ స్టేజీ పైన గాని కింద గాని దొరకచ్చు.
Fashion parade. Jhanak Jhanak Payal బాజే రాము, నీ ప్రాంతర పగిడే కుట్టదనమాట.
ఫ్యాషన్ షోనా? రేయ్, నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా.
In the Hill District, G. Yo, man, I'm freaking out, man. 5-0 coming in, man. I'm not trying to get picked up, you know. I'm blase, blase. Peace.
ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు? వస్తాడు.
అడుగు.
గోల్డెన్ సన్ వచ్చేసాడు. తలదించుకో, తలదించుకో. నేనెందుకు, మీరే దించుకోండి.
రే, मेरे सपनों की रानी, दिल वाले दुल्हनिया ले जाएंगे, हम आपके है को।
నోరు మూసుకుని కూర్చో. ఆ అమ్మాయి స్టేజ్ మీదకి వచ్చేసరికి పిచ్చిగా అరిచావు.
అరుస్తా కరుస్తా, నీకెందుకురా దుక్కుజా?
Brings you a drama.
నువ్వు ఒక సల్మాన్ ఖాన్, అదొక మనిషి ఖోరాలా, మూసుకొని కూర్చో. సపనోకి రాణి, మేరీ పకత్ కంట్రీయా వచ్చేసింది. మీ సపనోకి రాణి, మేరీ చమ్మల కండ్రి, కుండ్రి పాండ్రి. చూస్తాను చూస్తాను.
చూడు.
Feel it, feel it.
Okay, okay, okay. Take a trip. Take a okay, okay, okay.
Will you love me too? I love you. Feel it. I love you.